అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చ్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సంకటహర చతుర్థి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఎనిమిది నిమిషాలు. తిథి బహుళ తదియ సాయంత్రం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి చవితి. నక్షత్రం చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి స్వాతి నక్షత్రం. యోగం ధ్రువం పగలు రెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి వ్యాఘాతం. కరణం భద్ర సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి భవ. శుభ సమయములు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. అమృత గడియలు అమృతం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. పునఃప్రారంభం అమృతం తెల్లవారితే ఐదు గంటల పదిహేను నిమిషాల లగాయతు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.